ఒకానొక యుగంలో ఆకాశం చీకటితో నిండిపోయింది. అసుర శక్తులు భూలోకాన్ని వణికించగా దేవతలు క్షోభతో బ్రహ్మాండ సమతుల్యతను పునరుద్ధరించమని విష్ణువు మరియు శివుణ్ణి ప్రార్థించారు. అప్పుడు ఒక దివ్య రహస్యం ఆవిష్కృతమైంది. ప్రపంచాన్ని రక్షించడానికి
విష్ణు భగవానుడు అప్పుడు మోహిని రూపం ధరించాడు.
అద్భుతమైన సౌందర్యంతో కూడిన ఆ రూపం స్వయంగా దేవతలకు సహితం మోహింపును కలిగించింది. ఆ దివ్య రూపాన్ని చూశాక మహాదేవుడైన శివుడు కూడా ఆ మోహానికి లోనయ్యాడు. ఆ దివ్య సంయోగం ద్వారా ఒక ప్రకాశవంతమైన శిశువు జన్మించాడు. ధర్మాన్ని స్థాపించడానికి పుట్టినవాడు ఆ బాలుడు. ఇంతలో కేరళలోని పాండల రాజ్యంలో రాజశేఖరుడు అనే రాజు దయాధర్మాలతో రాజ్యం నడిపించేవాడు. ప్రజలు సంతోషంగా ఉన్నా కానీ రాజు మరియు రాణికి మాత్రం సంతానం లేకపోవడం అనేది పెద్ద బాధగా మారింది. ప్రతిరోజు వారు శివుడిని తమ వంశాభివృద్ధి కోసం ఒక కుమారుడు కావాలని ప్రార్థించేవారు. ఒకరోజు పంపానది తీరంలోని అరణ్యంలో వేటకు వెళ్ళినప్పుడు రాజశేఖరుడు ఒక శిశువు ఏడుపు విన్నాడు. ఆశ్చర్యంతో ఆ శబ్దం వైపు వెళ్ళగా ఒక ప్రకాశించే శిశువు రాయిపై ఉంచబడ్డాడు. అతని మెడలో బంగారు మణి కట్టబడి ఉన్నది. ఆ బాబు ముఖం బాగా తేజస్సుగా ఉంది. ఆశ్చర్యంతో రాజు ఆ శిశువుని ఎత్తుకున్న వెంటనే ఆకాశవాణి ఇలా వినిపించింది. రాజశేఖర, ఈ బాలుడు ఒక మహాధర్మకార్యం కోసం పుట్టాడు. నీ సంతానంలా పెంచుకో. అతని కర్తవ్యం పూర్తయినప్పుడు అతడు తన యథాస్థానానికి తిరిగి చేరుకుంటాడు అని పలికింది. ఆ రాజు ఆనందంతో ఆ శిశువుని రాజమహల్కి తీసుకువెళ్లి మణికంఠ అని నామకరణం చేశాడు. మణికంఠ పెరిగే కొద్దీ అతనికి జ్ఞానం, ధైర్యం, కరుణ కలిగిన వాడని రాజ్యమంతా అనుకుంటూ ఉండేది. ప్రజలందరూ అతనితో ప్రేమాప్యాయతలతో ఉండేవారు. కానీ కొందరు అసూయ కలిగిన మంత్రులు మాత్రం అతని భవిష్యత్తును పాడు చేద్దాం అనుకున్నారు. కొంతకాలానికే రాణికి సొంత కుమారుడు జన్మించాడు. ఆ దుర్మార్గులైన మంత్రులు ఆమె మనసులో విషబీజం వేశారు. మణికంఠ నీ కుమారుడి సింహాసనాన్ని దోచుకుంటాడు అని. ఆ మాటలు ఆమె హృదయంలో అనుమానం మరియు భయాన్ని కలిగించాయి. ఒకరోజు ఆ దుర్మార్గులు ఒక కుట్ర పన్నారు. రాణి అనారోగ్యంగా ఉన్నట్లు నటించాలి. ఆ వ్యాధి నయం అవ్వాలంటే ఏమి చేయాలి అని రాజు అడిగితే సాధ్యం కాని దానిని అడగమన్నారు. దానికి రాణి అంగీకరించి రోగిగా నటిస్తూ ఆమె రాజుతో ఇలా చెప్పింది. నా ఆరోగ్యం తిరిగి రావాలంటే పులిపాలే మందు అని. రాజు విస్మయంతో కూలిపోయాడు. పులిపాలు ఎవరు తెస్తారు అనుకున్నారు. కానీ ఈ విషయం తెలిసిన మణికంఠ చిరునవ్వుతో ఇలా అన్నాడు. నాన్న, ఆందోళన చెందకండి, పులిపాలు నేను తెస్తాను అని. రాజు మణికంఠను ఆపడానికి ప్రయత్నించగా మణికంఠ వినయంతో నమస్కరించి అడవికి బయలుదేరాడు.
దట్టమైన అడవిలో చంద్రకాంతి వెలుగులో మణికంఠుడు నడుస్తూ ఉండగా దారిలో భయంకరమైన రాక్షసి మహిషి రాజ్యం ఉంది. ఆమెకు ఒక వరం ఉంది. విష్ణువు మరియు శివుని యొక్క పుత్రుడు మాత్రమే ఆమెను సంహరించగలడు అని. తన కర్తవ్యం నెరవేర్చాల్సిన సమయం వచ్చిందని మణికంఠుడు కళ్ళు మూసుకుని ప్రార్థించాడు. ఆ సమయంలో అతని శరీరం నుండి దివ్యకాంతి ప్రసరించింది. మహిషి వెయ్యి మృగాల బలంతో దాడి చేసింది. కానీ మణికంఠుడు ధైర్యంగా దివ్యశక్తితో మహిషితో పోరాడి ఒకే దెబ్బతో ఆమెను సంహరించాడు. ఆకాశం నుండి పూలవాన కురిసింది. దేవతలు ప్రత్యక్షమై మణికంఠుడిని ఆశీర్వదించారు. విష్ణు శివుల ప్రత్యేకమైన ప్రేమతో ఇలా అన్నారు: ప్రియమైన కుమారుడా, నీ కర్తవ్యం పూర్తయింది. ఇప్పటి నుంచి నువ్వు శ్రీ ayyappa స్వామిగా, ధర్మరక్షకుడిగా ప్రసిద్ధి చెందుతావు. సత్యాన్ని అన్వేషించే ప్రతి భక్తుడికి నీవు రక్ష అని అన్నారు. మణికంఠుడు తిరిగి పాండలానికి వచ్చాడు. కానీ ఇప్పుడు అతను దివ్య రూపంతో ఉన్నాడు. ప్రజలు ఆశ్చర్యపోయారు. ఎందుకంటే మణికంఠుడు ఇప్పుడు పులిపై స్వారీ చేస్తూ వచ్చారు. వెనుక పులిపిల్లలు నడుస్తూ వచ్చాయి. రాజ్యమంతా హర్షధ్వనులతో నిండిపోయింది. రాణి పశ్చాత్తాపంతో అతని పాదాల మీద పడింది. అప్పుడు ayyappa ఇలా అన్నారు: అమ్మా, నాకు నీపై ఎలాంటి కోపము లేదు. నువ్వు కూడా నా కర్తవ్యంలో భాగమే. ఇక నన్ను ఆశీర్వదించు. నేను బయలుదేరుతాను అని అన్నారు. రాజు రాణి నమస్కరించి కన్నీటితో ఆయనను వీడారు. ayyappa స్వామి పర్వతాల వైపు నడవసాగారు. ఆయన రూపం సూర్యకాంతిలా ప్రకాశిస్తోంది. ఆయన మబ్బులు కమ్ముకున్న శాంతమైన కొండపైకి చేరి అదే తన నివాసంగా మార్చుకున్నారు. అది శబరిమల అయ్యింది. తన అంతిమ ధ్యానం ముందు ayyappa స్వామి వావర్ అనే ముస్లిం వీరుడిని కలిశారు. అతడిని స్నేహితుడిగా స్వీకరించి ఆశీర్వదించారు. నీవు ఎప్పటికీ నా పక్కనే ఉంటావు. నీ ఆలయం నా ఆలయం పక్కనే ఉండాలి. భక్తి ఎటువంటి మత జాతి తేడాలు లేనిది అని అన్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతి భక్తుడు శబరిమలకు వెళ్లే ముందు వావర్ స్వామిని దర్శిస్తాడు. ఇది ఐక్యతకు ప్రతీక. శతాబ్దాలుగా లక్షలాది భక్తులు ఆ పవిత్ర గిరిని అధిరోహిస్తూ వస్తున్నారు. వారు ఇరుముడి కట్టును తలపై మోసి అడవులు, నదులు దాటి భక్తి పదంలో నడుస్తారు. యాత్రకు ముందు నలభై ఒక్క రోజులు సాదా సీదా జీవితం గడుపుతారు. నల్ల లేదా నీలి వస్త్రాలు ధరించి ప్రతి భక్తుణ్ణి స్వామి అని పిలుస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరిలోనూ దైవం ఉన్నది అని నమ్మకం. ఆ పవిత్ర పర్వతాలలో ప్రతిధ్వనించే ఒకే ఒక్క మంత్రం swamiyesharanamayyappa.